విజయనగరం జిల్లా విజయనగరం టౌన్ విజ్జి స్టేడియంలో సెక్రటరీ ఎమ్మెల్యే రాజు ట్రెజరర్ సీతారామరాజు ఆధ్వర్యంలో అండర్ పదహారు డిస్టిక్ మ్యాచ్లు గత మూడు రోజులుగా విజ్జి స్టేడియంలో జరుగుతున్నాయి. విజయనగరం ప్రకాశం ఈ రెండు టీములు మంగళవారం నాడు విజయనగరం జట్టు కెప్టెన్ బాల మణికంఠ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్లో విజయనగరం జట్టు మొదటి ఇన్నింగ్స్ రెండు వందల యాభై ఐదు పరుగులు చేసింది. విజయనగరం టీంలో బ్యాటింగ్ రాణించిన వారు చరణ్ తేజ యాభై, మన హేమంత్ డెబ్బై రెండు పరుగులు, కెప్టెన్ బాల మణికంఠ నలభై మూడు పరుగులు రాణించారు. అనంతరం ప్రకాశం బ్యాటింగ్ల లో నూట అరవై రెండు పరుగులు కి ఆల్ అవుట్ అయ్యింది. ఆ తర్వాత రెండో ఇన్నింగ్స్ విజయనగరం టీం రెండు వందల పది పరుగులకు ఆల్ అవుట్ అయింది. తదుపరి ప్రకాశం రెండు ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేస్తూ నూట అరవై ఆరు ఆల్ అవుట్ అవ్వడంతో నూట అరవై రెండు పరుగుల తేడాతో ప్రకాశంపై విజయనగరం గెలిచిన టీం నా టీం అని కోచ్ ఎస్ఎస్ఎస్ బహదూర్ అన్నారు.
అలాగమాట ఆడికి ఇంటికొచ్చి కొట్టాలి. అంతేగాని మీరే రెండు రన్లు రెండు ఫోర్లు ఇస్తారు మీకు ఆడికే హ్యాపీగా మళ్ళీ ఆడుతాం. అది okay, all the best.
All the best.
Thank you sir.
And congratulations.
Thank you. ఏంటి మీరా ఎవరు అనుకున్నానండి.
Right right.